హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎప్పటి నుంచో అనుకుంటున్నాను గివ్ అవే ఇద్దామని. ఇప్పుడు diwali వచ్చింది కదా, సో గివ్ అవే అయితే ప్లాన్ చేశాను. ఫైవ్ మెంబర్స్కి ఇద్దాం అనుకుంటున్నాను ఈసారి, ఒకరికి కాదు ఇద్దరికి కాదు. Okay, welcome to our channel G S M Pillaa. So subscribe చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. గివ్ అవే ఏంటి అనేది ఇప్పుడు చూసేయండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా give away ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి. మీరు అడిగితే కాదండి, నా మనసులో ఎప్పటి నుంచో ఉంది నేను గివ్ అవే ఇవ్వాలి, మళ్ళీ చాలా గ్యాప్ వచ్చింది అని చెప్పి. సో ఇప్పుడు ఇస్తున్నాను దీవాళీకి. ఎన్ని అంటే ఒకటి కాదు రెండు కాదు, ఒకేసారి ఐదు ఇస్తున్నాను. ఒకటి శారీ, రెండు లంగా ఓణీలు, రెండు డ్రెస్సులు. చాలా బాగుంటాయి అవి కూడా కలెక్షను. అన్నీ కూడా నాకు కొలాబ్ ఇచ్చినవే. సో అయితే ఈసారి ఈ గివ్ అవేకి రూల్స్ కూడా ఉన్నాయి. ఇది లాంగ్ వీడియోలో కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే వస్తుంది, షార్ట్స్కి కామెంట్ చేసి అక్కడ లైక్స్ వస్తే కాదు. అయితే రూల్స్ ఉన్నాయి, ఒక ఐదు రూల్స్ ఉన్నాయి. ఆ ఐదు రూల్స్ని ఖచ్చితంగా మీరు ఫాలో చేయాల్సిందే. అయితే రూల్స్ చెప్పే ముందు నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా సరే, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే లైక్ మాలా వీడియో చేసే వాళ్ళు ఎవరైనా సరే, క్రియేటర్స్ వాళ్ళు లైక్ ప్రమోషన్స్ చేస్తున్నారు అని చెప్పి పెద్దగా కామెంట్స్ చేస్తున్నారు కదా, సో వదిలేయండి అది. నేను ఆ డిఫరెన్స్ చెప్దాం అనుకున్నాను, జస్ట్ డిఫరెన్స్ మాత్రమే చెప్దాం అనుకుంటున్నాను. రివ్యూస్, కొలాబరేషన్స్. రివ్యూస్ అంటే మనమే మనీ పెట్టి మనమే కొని మనమే ఆ ప్రోడక్ట్ ఎలా ఉంది అనేది మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ చేసి లింక్స్ ఇవ్వడం. ఓకే, ఇది రివ్యూ. కొలాబరేషన్ అంటే ఒక పేజ్ వాళ్ళు ఎవరో ఒకరు పాపం వాళ్ళు బిజినెస్ చేసుకోవాలి అని ఆన్లైన్ బిజినెస్ పెట్టుకొని ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళకి సేల్స్ జరగాలి అని చెప్పి ఇలా క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బాగా వ్యూస్ వస్తాయి కాబట్టి, సో వాళ్ళని చూసే ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో ఆ డ్రెస్ నచ్చి తీసుకుంటారు అనే ఉద్దేశంతో వాళ్ళు క్రియేటర్స్కి ఇస్తారు, డ్రెస్ are sari ఇట్లాగా ఇస్తారు. అది పెయిడ్ ఉండొచ్చు, నాన్ పెయిడ్ ఉండొచ్చు. ఓకే, అది డిపెండ్ ఆన్ క్రియేటర్ని బట్టి ఉండిద్ది. ఓకే, నేనైతే నేను మనిషిని బట్టి పోతాను, అది నాది వేరే విషయం. బట్ అట్లాంటివన్నీ చెప్పకూడదు ఇక్కడ. సో జస్ట్ నేను విషయం చెప్తున్నాను, కొలాబరేషన్ అంటే ఏంటి అనేది కొంతమందికి తెలియదు. అన్ని ప్రమోషన్లే అన్నిటికీ డబ్బులు తీసుకుంటారు, ఇదే ఇలా పని, ఇంకేం పని లేదు, ఏ పనికొచ్చే పని చేయరు అన్నట్టు ఫీల్ అవుతుంటారు. సో అది చాలా రాంగ్. అమ్మ క్రియేటర్స్గా ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా కొలాబరేషన్స్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకోవాలి కదా. అందుకు రూపాయి అంటే ఒక ఖర్చు తగ్గించుకున్నా కూడా అది రూపాయి మిగిలినట్టే, అది నా ఉద్దేశం. ఓకే, అండ్ ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే, సో ఒక ఎట్లా ఒక డ్రెస్ ఇస్తారు, ఆ డ్రెస్ ఇంకా మాకే ఉంటుంది. ఆ డ్రెస్ శారీ సంథింగ్ ఏదైనా సరే ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో పేజెస్ are యూట్యూబ్లో వాళ్ళకి ఒక బిజినెస్ ఉంది, వీళ్ళకి ఒక ఛానల్ ఉంది అని మనం చెప్తాం కదా రీల్ మొత్తంలో. అలాంటి వాళ్ళు మనకి ఆ ప్రోడక్ట్ ఇస్తారు, వాళ్ళు వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేయించుకుంటారు అండ్ వాళ్ళ నెంబర్ ఇస్తారు. మీరు కన్సల్ట్ అయ్యి వాళ్ళని వాళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ కొనుక్కుంటే వాళ్ళకి బిజినెస్ జరిగింది. ఇది కొలాబరేషన్. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకు చెప్పాను అంటే నాకు ఎప్పుడైతే కొలాబరేషన్స్ బాగా వస్తాయో అప్పుడు నేను ఒకటి కాదు రెండు కాదు పదైనా సరే గివ్ అవేస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. నాకు అవి నేను మీ వల్లే నాకు వ్యూస్ వస్తున్నాయి కాబట్టి మీకు ఇవ్వడంలో నాకు అస్సలు ఇదే లేదు. నేను ఫస్ట్ నా కొలాబరేషన్స్ స్టార్ట్ అయినప్పుడే చెప్పా, నాకు బాగా కొలాబరేషన్స్ వస్తే నేను ఖచ్చితంగా మంత్లీ వన్స్ గివ్ అవేస్ ఇస్తాను అని చెప్పి. ఇంతకుముందు త్రీ టైమ్స్ ఇచ్చాను, మధ్యలో నేను కొలాబరేషన్స్ ఆపేశాను, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, మీరు కొనుక్కుంటారు మీకు నచ్చినవి, అండ్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది నా జెన్యున్ ఫీలింగ్ నేను ఖచ్చితంగా చెప్తాను. అది మీరు నేను జెన్యున్గా చెప్తున్నానని ఫీల్ అవుతున్నారో లేదో అనేది నాకు తెలియదు. ఓకే, ఇది ఒక విషయం. సో ఇప్పుడు ఈ సుతంతా వదిలేస్తే, సో ఫెస్టివల్ సీజన్స్ మొత్తం ఉగాది వరకు జరుగుతూనే ఉంటుంది కదా. సో అప్పటి వరకు కొలాబరేషన్స్ ఎన్ని వచ్చినా సరే మంత్లీ వస్తూనే ఉంటాయి, కనీసం పదైనా వస్తాయని నా ఫీలింగ్, ఒక స్ట్రాంగ్ ఫీలింగ్, ఎందుకంటే మీరు నాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి. సో అందులో నాకు మంత్లీ ఎన్ని ఇవ్వాలనిపిస్తుందో అప్పటికప్పుడు నేను డిసైడ్ అవుతాను. ఇప్పుడు దివాళీ అయితే బాగా జరుపుకుంటారు కాబట్టి నేను ఒక ఫైవ్ ఇద్దాం అనుకుంటున్నా. ఆ ఫైవ్ ఎవరు గెలుచుకుంటారు అనేది నాకు తెలీదు. ఒకటే ఒకటి గివ్ అవే విన్నర్ని నేను ఎలా సెలెక్ట్ చేస్తాను అనేది ప్రతిసారి ఒకటే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆ క్వశ్చన్కి రిలేటెడ్గా మీరు కామెంట్ చేయాలి. ఆ కామెంట్కి ఎక్కువ లైక్స్ ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తా. అయితే ఈసారి ఐదు ఇస్తున్నాను కదా, నేను యూట్యూబ్ లాంగ్ వీడియోలో పెట్టిన కామెంట్కి ఎవరైతే ఫస్ట్ ఫైవ్ ఎక్కువ కామెంట్ అదే ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ ఎవరైతే కామెంట్స్కి లైక్స్ ఎక్కువ వస్తాయో వాళ్ళనే చూస్ చేసుకుంటాను. ఓకే, అయితే లైక్స్ వస్తే మాత్రమే సరిపోదు, ఈసారి నేను రూల్స్ కూడా పెడుతున్నా. ఆ రూల్స్ ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. నేను అడిగిన క్వశ్చన్కి కామెంట్ చేయడానికి రెడీగా ఉండండి.
రూల్స్ చెప్పే ముందు ముందు నేను ఏవైతే ఇద్దాము అనుకున్నానో ఆ డ్రెస్సులు చూడండి. సో ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ ఒక్కొక్కటి, ఒకటి శారీ ఉంది, రెండు డ్రెస్సులు ఉన్నాయి, రెండు లంగా ఓణీలు ఉన్నాయి. అండ్ ఇవి నేను చూపించేది ప్రతి ఒక్కటి జస్ట్ నేను వీడియోస్ కోసం మాత్రమే టెన్ మినిట్స్ యూజ్ చేశాను అంతే, అంతకు మించి ఏమీ చేయలేదండి. సో ఇష్ట ఇంకా నేనేం చెప్పలేను, అంతే యూజ్ చేశాను దాన్ని. అండ్ పక్కన నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను వీటికి. అండ్ వీటిని ఇవ్వడమే కాకుండా మళ్ళీ వీటన్నిటిని పోస్ట్ చేయడానికి నాకు మళ్ళీ ఎక్స్ట్రా ఇంకో థౌజండ్ రూపీస్ వరకు పడిద్ది. అన్నీ రీసెంట్గా ట్రెండ్ అయిన మోడల్సే అనమాట. అయితే ఫస్ట్ విన్నర్కి మాత్రం కొంచెం బాగా డబ్బులు అదే ప్రైస్ ఎక్కువ ఉన్నదే ఇద్దాం అనుకుంటున్నాను. మిగతా వాళ్ళందరికీ ఈక్వల్ పొజిషన్లో ఉంటుంది, ఎందుకంటే అన్నీ ఒకటే కాస్ట్లో ఉన్నది. బట్ ఒక్కటే టూ థౌజండ్ రేంజ్లో ఉన్నది తీసాను. ఈ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటే, కొలాబరేషన్స్ ఇలాగే వస్తుంటే మంత్లీ ఐదు ఇవ్వడానికి నాకే ప్రాబ్లం లేదు అసలు.
ఇంకా మంచిగా ఉంటే ఇంకా ఎక్కువ కూడా ఇస్తాను, ఇలాగే పెడుతూనే ఉంటాను. ఈ గోల్డెన్ లెహంగా లెహంగా ఒకటే చూపించాను అనుకోవద్దు, పక్కన ఫోటో ఉంది చూడండి. అండ్ ఇది నేను ఫస్ట్ విన్నర్కి ఇద్దాం అనుకున్నది. ఫుల్ హెవీగా వర్క్ వస్తుంది, మంచిగా మెరూన్ రెడ్ కలరు, దానికి బ్లౌజ్ మొత్తం వర్కే. అండ్ లెహెంగా వచ్చేసి త్రీ లేయర్స్ వస్తుంది, చున్నీ కూడా వస్తుంది దీనికి. కాకపోతే దానికి అటాచ్ చేసింది, కావాలంటే డిటాచ్ చేసుకోవచ్చు. లాస్ట్ గివ్ అవే ఇచ్చినప్పుడు నెక్స్ట్ గివ్ అవేకి ఇది ఇద్దాము అని చెప్పి దాచాను, అప్పటి నుంచి ఎవరికి ఇవ్వలేదు. సో ఇప్పుడు ఇస్తున్నా, ఫస్ట్ విన్నర్కే ఇది. ఇవే డ్రెస్సులు అయితే చూసేశారు కదా. ఇంకా నెక్స్ట్ మనం రూల్స్ మాట్లాడుకుందాము. లక్ ఎవరికి ఉంటే వాళ్ళకి వచ్చిద్దండి, అసలు ఏం లేదు.
అండ్ అయితే ఇప్పుడు రూల్స్ ఏంటంటే, ఫస్ట్ వన్ ఇన్స్టాగ్రామ్ ఉన్న అకౌంట్ని ఫాలో అవ్వాలి, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను పెట్టే ఈ వీడియో ఏదైతే ఉందో దానిని మీరు ఎవరైతే పార్టిసిపేట్ చేద్దాము, కామెంట్ పెడదాము అని రెడీగా ఉన్నారో వాళ్ళు ఈ వీడియోని షేర్ చేయాలి. ఒక త్రీ మెంబర్స్ కన్నా షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడు నాకు తెలుస్తుంది. అండ్ మీరు అనుకోవచ్చు మేము మేము చేస్తే మీకు తెలుస్తుందా లేదా అని చెప్పి, నాకు మాకు ఖచ్చితంగా తెలుస్తుంది, ఎందుకంటే ప్రొఫైల్ యాక్టివిటీ అంతా మాకు ఉంటుంది. ఓకే, అందుకని మాకు తెలిసిద్ది అనమాట. ఇదంతా ఎప్పుడు చెక్ చేసుకుంటాను అంటే, వన్స్ మీరు కామెంట్స్ పెట్టేసి నేను ఇంకా గివ్ అవే అనౌన్స్ చేద్దాము అనుకున్నప్పుడు వెళ్ళి కామెంట్స్కి లైక్స్ చూసుకుంటాను కదా, ఆ లైక్స్ చూసుకునేటప్పుడు ఎవరికి ఎక్కువ ఉన్నాయి అనేది చూసుకుంటా. ఆహా, ఎక్కువ ఉన్న పర్సన్ ఈ రూల్స్ అన్ని ఫాలో అవుతున్నారా లేదా అనేది చెక్ చేసుకుంటాను. ఇఫ్ ఎవరైనా ఫాలో అవ్వకపోతే వాళ్ళని కన్సిడర్ చేయను. ఒకవేళ మీకు లైక్స్ ఎక్కువ వచ్చినా సరే నేను నెక్స్ట్ పర్సన్నే చూస్ చేసుకుంటాను, ఎందుకంటే నెక్స్ట్ పర్సన్స్ కూడా లైక్స్ వచ్చి ఉంటాయి. సో ఈ ఫైవ్ మెంబర్స్లో ఎవరైతే రూల్స్ ఫాలో అవ్వరో వాళ్ళని నేను కన్సిడర్ చేయను. అండ్ నేను అనౌన్స్ చేసినప్పటికీ మీరు ఫాలో అవ్వకపోతే మాత్రం నేనేం చేయలేను. తర్వాత నేను చేసిన అక్క అంటే నాకు తెలుసు, నేను అన్ని స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకుంటా మీరు చేసినరా లేదా అని చెప్పి. ఎందుకంటే మళ్ళీ నేను ఏదో నాకు నచ్చిన పర్సన్కి ఇచ్చాను అన్న ఫీలింగ్ నాకు వద్దు. ఇక్కడ ఎవ్వరూ నాకు చుట్టాలు లేరు, అందరూ ఒకటే. మీరందరూ నా ఫాలోవర్స్, మీరందరూ నా సబ్స్క్రైబర్సే. And I'm feeling like your my sisters. Okay, so ఇప్పుడు ఎన్ని చెప్పినా రూల్స్, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలి, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ ఈ రీల్ ఏదైతే లాంగ్ వీడియో రీల్ ఉందో, రీల్ అంటున్నా ఏంటి లాంగ్ వీడియో, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఉందో దీనిని మాత్రమే షేర్ చేయండి అందరు మీ ముగ్గురు ఫ్రెండ్స్కి. ఓకే, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ ఫోర్త్ వన్ ఏదైతే ఉందో కామెంట్, కామెంట్లో ఎక్కువ లైక్స్ రావాలి అని చెప్పాను కదా. అయితే ఈ ఎక్కువ లైక్స్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ త్రీ ఫాలో అవుతున్నారా లేదా, అలాగే కామెంట్ నేను అడిగిన క్వశ్చన్కి రిలేటెడ్గా పెట్టారా లేదా అనేది ఈ ఫోర్త్ రూల్. ఓకే, ఇది నేను ఖచ్చితంగా చూసుకుంటా. అండ్ ఫిఫ్త్ రూల్ ఏంటి అంటే, నేను క్వశ్చన్ అడుగుతున్నాను ఇప్పుడు, గివ్ అవే క్వశ్చన్, దాని క్వశ్చన్ అయితే అడుగుతున్నాను, జాగ్రత్తగా వినండి. సో ఈ ఫోర్ రూల్స్ ఫాలో అయిపోవాలి ఖచ్చితంగా. సో ఫిఫ్త్ది ఏంటంటే క్వశ్చన్, ఈ క్వశ్చన్ని కరెక్ట్గా మీరు కామెంట్లో పెట్టండి, మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ కామెంట్ అనేది మీకు ఎక్కువ లైక్స్ వచ్చేలాగా పెట్టాలి, అదొక్కటే. అండ్ మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నా, మీరు మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసుకొని మీ లైక్ మీ కామెంట్కి లైక్స్ కూడా కొట్టించుకోవచ్చు. నాకు మీరు ఎలా లైక్స్ కొట్టి వస్తున్నాయి అనేది నాకు సంబంధం లేదు, ఇది కూడా నేనే చెప్తున్నా. మీకు ఎలా లైక్స్ వస్తున్నాయి అనేది నాకు సంబంధం లేదు. నాకు కావాల్సింది ఏంటి, మీరు ఈ రూల్స్ ఫాలో అవ్వాలి అంతే. ఓకే సరే. సో క్వశ్చన్ వచ్చేసి, ఉమెన్స్ చాలామంది ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి అని అనుకుంటారు. బట్ కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరదు. ఓకే, సో వాళ్ళకి ఎన్ని ఆశలు ఉన్నా, ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని చెప్పి ఎన్ని ఉన్నా సరే ఎన్ని ఉన్నా సరే ఏదో ఒక రీజన్ తోటి వాళ్ళు ఆగిపోతారనమాట. అండ్ వాళ్ళకు ఒక డ్రీమ్ కూడా ఉంటుంది, నేను ఇది అవ్వాలి అది అవ్వాలి అని చెప్పి. కానీ ఆ డ్రీమ్ని కూడా అచీవ్ చేయలేరు. అండ్ అంటే ఇప్పుడు సపోజ్ సపోజ్ నాకు డిజైనర్ అవ్వాలని ఉంది, కానీ నేను చదువుకుంటానంటే వాళ్ళు ఒప్పుకోలేదు. Because మాది ఫార్మింగ్ ఫ్యామిలీ, నేను విలేజ్లో ఉంటాను, ఆ డిజైనింగ్ క్లాత్లు అవి ఇవి అటు ఇటు తిరుగుతున్నానంటే అదొక రీజన్, ఏదో ఒకటి అట్లా బాగోదు అమ్మాయిలకి, అది మంచి ఫీల్డ్ కాదు అన్న ఉద్దేశంతో వద్దు అన్నారు. సో అది నా రీజన్. ఓకే, ఇది నా రీజన్. ఇట్లా ఉమెన్స్ ఫైనాన్షియల్గా ఉన్ ఇండిపెండెంట్గా ఉండాలి అని అనుకున్నప్పుడు ఎందుకు ఆగిపోయారు మీరు, ఎందుకు మీరు ఆగిపోయారు, ఇండిపెండెంట్గా ఎందుకు ఉండలేకపోయారు అనేది ఒకటి రీజన్. ఇంకొకటి, మీ గోల్ని మీరు ఎందుకు రీచ్ అవ్వలేకపోయారు రీజన్. అర్థమైందా? మీ రీజన్స్ మీకు ఏంటి అనేది బాగా తెలుసు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. అయితే ఇది ఎందుకు నేను అడుగుతున్నానంటే దీనివల్ల మీకు నష్టం ఏం లేదు. ఎందుకంటే ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉండి ఈ వీడియో చూస్తారో సో వాళ్ళకి ఉమెన్స్ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది తెలుస్తుంది. కనీసం ఒక్కొక్కరి స్టోరీ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. సో దానివల్ల ఎవరైతే కామెంట్స్ చదువుతారో వాళ్ళు కనెక్ట్ అయిపోతారనమాట. ఈమె కూడా నాలాగే పాపం నాలా అంటే ఇంకో ఒక్కొక్కసారి ఒక అదొక రకమైన ఆనందం అనమాట. ఆనందం అంటే వాళ్ళ లోపల ఉన్న ఆ బాధ ఏదైతే ఉంటుందో దాన్ని వేరే వాళ్ళకు కూడా సేమ్ ఇదే ఉంది, ఇది నేను ఒక్కదాన్నే కదా అందరూ ఫేస్ చేసేదే అంటే ఒక్కొక్కరికి అనుకుంటారు అనమాట, అందరూ బాగానే ఉన్నారు నేను తప్ప అనే ఫీలింగ్లో ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళు కొంచెం రిలాక్స్డ్ కూడా కూడా ఉంటారు. ఎందుకంటే అందరు ఆడోళ్ళు ఒకటేరా బాబు, ఈ జన్మే వేస్ట్ అన్నట్టు. సో ఇదంతా కాదు, ఇంత సోది నేను చెప్పక్కర్లేదు, సారీ సోది అన్నందుకు సారీ, మళ్ళీ మాటల్లో వచ్చేస్తుంది అంటే. సో క్వశ్చన్ అర్థమైంది కదా, ఉమెన్స్ ఇండిపెండెంట్గా ఉండాలి అని అనుకుంటున్నారు, మీ స్టోరీ మీరు చెప్పండి. ఓకే, మీరు ఎందుకు ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఎందుకు ఉండలేకపోయారు అనేది ఒకటి. అండ్ మీ డ్రీమ్ ఏదైతే ఉందో, మీరు చేసేది ఒక పని కానీ మీ డ్రీమ్ ఇంకొకటి ఉంటుంది. ఓకే, ఈ డ్రీమ్ ఎందుకు మీరు అచీవ్ చేయలేకపోయారు? అది నాకు ఉన్నాయి. ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా నేను ఇప్పుడైతే అయ్యాను, కానీ నా డ్రీమ్ని నేను వెళ్ళలేకపోయా. అంటే లైక్ ప్రొఫెషనల్గా వెళ్ళలేకపోయాను. ఇప్పుడు నేనున్న ఫీల్డ్కి నేను, మీరు నన్ను అలా అనుకున్నా సరే నేను ప్రొఫెషనల్గా ఆ ఫీల్డ్లో లేను. అది నా బాధ ఎప్పటికైనా అదే. అట్లా అమ్మాయిలకి ఇది బాధ ఎప్పటికీ ఉంటుంది. సో నేను అందుకే దాన్నే రైజ్ చేశాను. సో మీకు అర్థమైతే నేను ఏదైతే క్వశ్చన్ అడిగానో ఆ క్వశ్చన్కి మాత్రమే ఆన్సర్ చేయండి, పక్కన వాళ్ళ స్టోరీలు చెప్పొద్దు. కరెక్ట్గా ఫాలో అవ్వండి రూల్స్ని. ఇంతే, ఇంకా నేను చెప్పాలనుకుంది అయితే ఇంతే. And dress.